హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఏంటి పూల చెట్లతో స్టార్ట్ చేసినావా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఏమేం చెట్లు ఉన్నాయి, ఏమేం పూల చెట్లు, ఇంకా ఏమేం ఆకుకూరల చెట్లు, ఇంకా వచ్చేసి వెజిటేబుల్ చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ చెట్టు కూడా ఉన్నాయి. అవన్నీ ఈరోజు అయితే మీకు ఈ వీడియోలో చూపించాలనుకున్నా. ఫస్ట్ వీడియోలో కూడా కొన్ని చూపించిన, అప్పుడైతే కొన్ని మిస్ అయిపోయినాయి. ఇక మిగతా అయితే ఈ వీడియోలో చూపిద్దామని అనుకుంటున్నా అన్నమాట. చూసేయండి. ఇక ఈ పూల చెట్టుతోటి మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. ఇక పూలైతే చూసిరండి, ఈ సీజన్లో ఎన్ని పూలు, ఎంత చెట్టు మొత్తం నిండిపోయింది. ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు అన్నమాట. కనకాంబర చెట్లు కూడా చూసిర, పూలు అయితే చాలానే పూసినాయి. ఇక వైషగాడు అయితే 1 వీక్ ఒకసారి వచ్చేసి అయితే ఈ పూలన్నీ తెంపుకొచ్చుకుంటుంది. మా అత్తమ్మ వాళ్ళు కొత్తగానే ఇల్లు కట్టిర్రు కదా, తొందరగానే పూల చెట్లు అన్నీ పెరిగేసినాయండి. ఒక 3-4 సంవత్సరాలు అయితే అవుతుంది అంతే. అంతలోపే ఫుల్ చెట్లు అయితే పెట్టేసిర్రు. ఇక్కడ డ్రాగన్ చెట్టు చూసిరా అండి, ఇదైతే చాలా పెద్దగానే ఎదుగుతుంది, కానీ ఎందుకో మొగ్గలాగా ఇట్లా డ్రాగన్ అయితే వేయడం లేదు. మరి దీనికి ఏమన్నా మందు లాంటిది ఉంటేనైతే మనకైతే కామెంట్ చేయండి. ఇది మొత్తం ఇట్లా వారిపోయింది అన్నట్టు చాలా పెద్దగా అయిపోయింది. ఇక్కడ ఇది వచ్చేసి ఇదొక రకమైన చెట్టు, దీన్ని ఏమంటారంటే అసలు నాకైతే పేరైతే గుర్తు రావడం లేదు. ఇట్లాంటివి అయితే 2 తీర్లు ఉన్నాయి అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక రోజ్ చెట్లు అయితే చెప్పనవసరం లేదు, 3 తీర్ల రోజ్ పువ్వులు అయితే ఉన్నాయి. ఇగో ఇదొక రకమైన చెట్టు, ఇదన్నీ ముళ్ళు ముళ్ళు ఉన్నాయండి. ఇది ఫ్లవర్స్ కూడా పూస్తుంది, ఇట్లా పూసింది. ఇది వచ్చేసి పింక్ కలర్ అన్నట్టు, పింక్ కలర్ రోజ్ ఫ్లవరు. ఇందాక వచ్చిందేమో లైట్ పింక్, ఇది థిక్ పింక్. ఇక ఇక్కడ వచ్చేసి చూసేయండి, ఇదేమో చిన్న ఆకులు ఉన్నాయి చూసిరా అండి. అది వచ్చేసి కేరళలో మా నడిపి మరిది అట్లా టూర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిండు అన్నట్టు. అది బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే మంచిగా పనిచేస్తుందట. డైలీ మార్నింగు మొహం కడిగినాక వెంటనే ఒక 2 లేదా 3 ఆకులను నవిలేసి మింగాలట. ఇక ఇక్కడ వచ్చేసి ఇది తమలపాకు చెట్టు, చూసిరా ఎంత పెద్దగా వారిందో. ఇంకా మా మామయ్య అయితే కట్ చేసేసిండు, ఇంత పెద్దగా ఎందుకని, మొత్తం గేట్ పై నుంచి ఇట్లా వారి.
ఇక ఇక్కడ వచ్చేసి అయితే వంకాయ చెట్లు అండి.
షాక్ వచ్చింది.
చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా అండి?
మరి వెళ్ళిరా?
చాలానే ఉండే, కోత అయితే కొరికేసిందట. ఇగో ఇక్కడ చూపించిన, అంటే నేను ముందే వీడియో తీయక ముందే కొన్ని వంకాయలు అయితే తెంపిన అన్నట్టు. నేను తెంపంగా మిగిలిన ఇవి వంకాయలు కూడా చాలా బాగానే కాస్తాయండి. వీటికైతే మందయ్యకుండానే పెంచుతారు మా అత్తమ్మ వాళ్ళు. ఇక ఇక్కడ వచ్చేసి అయితే కొబ్బరి బొండం చెట్టు అండి. దీని గురించి అయితే చెప్పనవసరం లేదు, మస్తు అంటే మస్తు కాయలు కాస్తుంది. ఒక్క కాయ తెంపితే మాత్రం ఒక చిన్న సర్వడైతే వాటర్ వస్తున్నాయి, అంత పెద్ద సైజులో ఉన్నాయి అన్నట్టు.
ప్రతి ఎండాకాలం, వానాకాలం, వర్షాకాలం
ఇవి తెంపాలంటే మాత్రం చాలా భయం అవుతుంది, ఎవరి నెత్తి మీద పడుతుందో తెలియకుండా ఉన్నాయి అన్నట్టు.
ప్రతి కాలం.
ఇక్కడ వచ్చేసి సపోటా చెట్టు. ఇక ఇక్కడ వచ్చేసి అయితే సపోటా చెట్టు అండి. ఇదైతే చాలా కాయలు కాస్తుంది కానీ ఇదైతే ఇంకా కోతులు అయితే ఉంచడం లేదు. అక్కడ సందులో కనిపిస్తుందా అరటి చెట్టు కూడా ఉంది. మొత్తం చెట్టు అయితే వంగిపోయిందండి వేటుకన్నమాట. ఈ సపోటా కాయలు అయితే పండగ ముందే కోతి అన్ని తెంపేస్తుందట. అయితే ఈ చెట్లన్నీ మా మామయ్య నర్సరీలో తీసుకొచ్చి పెట్టిండు. ఈ సపోటా చెట్టు అయితే ఇల్లు కట్టినప్పుడు మొత్తం విరిగిపోయిందండి. ఇక దాని పని అయిపోయింది అనుకునే మూమెంట్లో ఇక అయితే పాపం ఎగురొచ్చింది, అంత పెద్ద చెట్టు కూడా అయింది. ఇక్కడ వచ్చేసి పుదీనా చెట్లు, ఇది ఎండాకాలంలో మొత్తం ఎండిపోయి ఇప్పుడైతే ఇట్లా పచ్చగా ఎగురైతే వచ్చింది. చిక్కుడు చెట్లు కూడా ఇక సీజన్ అయిపోతుంది కదా, మొత్తం చెట్లంతా ఇలా పండు వారిపోతుందండి. కాయలు కూడా అయిపోయడానికి వచ్చినాయి అన్నట్టు.
ఇక
ఇక్కడ వచ్చేసి అయితే పసుపు చెట్లు పెట్టింది మా అత్తమ్మ. అయితే ఉన్న ప్లేస్లోనే పసుపు అయితే వేసుకుంది. ఎప్పుడైనా కొంచెం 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 వేసేది, ఈసారి కొంచెం ఎక్కువనే పెట్టింది. దాదాపు నాకు తెలిసి వాళ్ళ అయితే ఇంట్లో మందం సరిపోతుంది అదైతే. ఇక ఆ పసుపు కింద పడిపోయింది అంటే ఆ పసుపు లోపల పసుపు గడ్డలు తయారయ్యాయి అన్నట్టే. ఇప్పుడు ఈ సమ్మర్లోనైతే వాటిని తవ్వేస్తారు అన్నట్టు. ఇక ఇక్కడ నిమ్మ చెట్టు అయితే పడిపోయిందండి. వేటుకేనేమో మొత్తం నిమ్మకాయల వేటుకు ఇంకా చిక్కుడు తీగ పారడంతో అదైతే కింద పడిపోయింది. కాయలైతే చాలా బాగా వచ్చినాయి దానికి.
ఇక
ఇక్కడ వచ్చేసి బ్లూబెర్రీ చెట్టు అండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి తీసుకొచ్చి అయితే పెట్టేసినాం. చిన్న పిలక పెడితే ఇంత పెద్ద అయింది. వెనకాలనైతే చూసిరండి మీకు మన జామ చెట్టు కూడా ఉంది. వీడియో తొందరగా స్క్రోలింగ్ అయిపోయింది. ఇక ఇందాక చూపించిన వంకాయ చెట్లకైతే ఎన్ని వంకాయలు వెళ్ళినాయి. ఇంకా పుదీనా మెంతి కూడా ఉంది, అది వీడియోలో మిస్ అయిపోయిందండి. ఇన్ని వంకాయలు వెళ్ళేసరికి ఇంకా చెట్లకైతే కొన్ని మిగిలిపోయినాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, మందు లేని వంకాయ అన్నమాట. ఇలా పండించుకొని తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదా అండి. హార్వెస్టింగ్ చేయడం అంటే చాలా ఇష్టమే, కానీ మాకైతే తగినంత ప్లేస్ లేదు, మేము ఉండే దగ్గర పెట్టడానికి వీలు లేదన్నమాట. ఇక నేనైతే కొన్ని పూలైతే తెంపేసుకుందామని తెంపుకుంటున్నా. తెంప కొద్దీ తరగడం లేదు కానీ పెరిగినట్టు అనిపిస్తుంది నాకు. ఇక ఏదో అలా కొన్ని అయితే తెంపేసుకున్నా ఫ్రెండ్స్. మరి మీలో ఎందరు ఇలా చెట్ల లవర్స్ ఉన్నారు చెప్పండి. మీకు ఏ చెట్టు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే పూల చెట్లు అయితే ఎక్కువ ఇష్టపడతాను. అలాగే మన వీడియో ఎలా ఉందో చూసి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు.